శ్రీ శోభకృతనామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి కాను మార్చి నెల ధనుర్రాశి ఫలితాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు వాళ్ళు, అలాగే పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదం వారికి ఈ ధనుర్రాశి ఫలితాలు సూచిస్తాయి. వీరికి ఆదాయం ఎనిమిది, వ్యయం పదకొండుగా సూచిస్తుంది. అలాగే రాజపూజ్యం ఆరు, అవమానం మూడుగా సూచిస్తుంది. ఇక వీరికి ఈ మార్చి నెల గ్రహ పరిస్థితి చూసుకున్నట్టయితే వీరికి గ్రహస్థితి చాలా అనుకూలంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. వీరికి స్నేహితుల వలన ఎక్కువగా లాభాలు కలిగేటటువంటి సూచనలు ఉన్నాయి. అలాగే వారు చేసేటటువంటి వ్యాపారాలు ఏవైనా సరే అవి వృద్ధికరంగా ఉంటాయి. అలాగే వీరికి గ్రహస్థితి అనుకూలంగా ఉన్నందువలన శత్రువులు కూడా వీరిని చూసి భయపడాల్సిన పరిస్థితి ఎక్కువగా ఉంటుంది. తర్వాత వీరికి ఆరోగ్యం కూడా ఈ మార్చి నెలలో సంతృప్తికరంగానే కొనసాగుతుంది. దీర్ఘకాలిక వ్యాధులు ఏమైనా ఉన్నట్లయితే అవి తగ్గేదానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంది, లేదా వాటి నుంచి మనం బాధింపబడడం తక్కువగా కూడా ఉంటుంది. వీరు జీవితంలో కొత్త దృక్పథాన్ని పొందాలని ఆశిస్తూ ఉంటారు. అలాగే కూడా కొత్త దృక్పథాన్ని పొందేదానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. ఇక వీరికి అదృష్ట సంఖ్య చూసుకున్నట్టయితే మూడుగా సూచిస్తుంది. అలాగే ఒకటి, రెండు, ఐదు, తొమ్మిది తేదీలు కలిసి వస్తాయి. అలాగే వారాలు చూసుకున్నట్టయితే ఆదివారం, బుధవారం, గురువారం ఇవి కలిసి వస్తాయి. అలాగే ఈ తేదీలు, ఈ వారాలు రెండూ కలిసి వచ్చినట్లయితే ఇంకా మహదానందంగా ఉపయోగపడతాయి. అలాగే ఉత్తరాషాఢ నక్షత్రం వారికి చూసుకున్నట్టయితే సంతానం లేని వారికి సంతాన యోగం కలుగుతుంది. ఉద్యోగ అవకాశాలు లేని వారికి ఉద్యోగం కలుగుతుంది. అలాగే ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళకైతే ప్రమోషన్ రావడం లేదా అంతకంటే ఉన్నత స్థాయికి పోవడం జరుగుతుంది. ఇక పూర్వాషాఢ నక్షత్రం చూసుకున్న వారికైతే సంపదలు అభివృద్ధి పొందేదానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. విదేశీ ప్రయాణం వీరికి కలిసి వచ్చేదానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక మూలా నక్షత్రం వారికి చూసుకున్నట్టయితే ప్రజా ప్రయోపకార్యాలకు వీళ్ళు అంకితం అవుతుంటారు. అంటే ప్రయ ప్రజల యొక్క ప్రయోజనాల కోసం వీరు ఎక్కువగా కార్యక్రమాలు అంటే సంఘ సేవ చేస్తుంటారు. దానికే అంకిత భావంగా ఉంటారు. అలాగే అధికార వృద్ధి ఎక్కువగా కూడా ఉంటుంది. అంటే వీరు అధికారికులుగా ఉన్న వాళ్ళు అటువంటి వాళ్ళందరికీ కూడా అధికారం మంచి అభివృద్ధి పొందేదానికి అవకాశం.